హలో అండి. మనకి జోసా కౌన్సిలింగ్ ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసింది. ఫిఫ్త్ రౌండ్ ఒకటే మిగిలిపోయింది. దాని తర్వాత మళ్ళీ దాంట్లో మిగిలిపోయిన సీట్స్ ఏవైతే అన్ఫిల్డ్ సీట్స్ ఉంటాయో దానికి సంబంధించి మళ్ళీ ఒక 2 రౌండ్స్ కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది. దాన్నే CSAB counselling అంటారు, central seat allocation board CSAB. So దానికి సంబంధించి మనకి ఆల్రెడీ స్కెడ్యూల్ ఇదంతా కూడా డిస్ప్లే చేయడం జరిగింది. మనము ఇంతకుముందు ఒక వీడియోలో కూడా మాట్లాడాము. మళ్ళీ ఒకసారి మీకు ఈ స్కెడ్యూల్ కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి అన్ఫిల్డ్ సీట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే వేకెంట్ సీట్స్ ఏమేమి ఉన్నాయో అనేది మనకి జూలై 29th evening 5 o'clockకి ఈ వెబ్సైట్లో అప్డేట్ చేస్తారు. అదేవిధంగా మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వచ్చేసి 31st నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, ఇది సీసాబ్లో పార్టిసిపేట్ చేయడానికి. అయితే ఇక్కడ సీసాబ్లో పార్టిసిపేట్ చేయాలని అంటే ప్రొసీజర్ ఏంటి అండ్ ఎంత ఫీజు కట్టాలి ఏంటి అనే డీటెయిల్స్ మనము నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ప్రస్తుతానికైతే అసలు మనకి సీసాబ్లో ఇప్పుడు మనకి 4 రౌండ్స్ జోసా కౌన్సిలింగ్లో 4 రౌండ్స్ జరిగినాయి, అయినా కూడా కొంతమందికి సీట్స్ రాలేదు. అండ్ అదేవిధంగా కొంతమందికి ఫస్ట్ రౌండ్లోనో సెకండ్ రౌండ్లోనో సీట్ వచ్చినా కూడా మళ్ళీ థర్డ్ రౌండ్లో కానీ ఫోర్త్ రౌండ్లో కానీ ఎటువంటి అప్డేట్స్ అయితే లేవు, అప్గ్రేడ్ అవ్వలేదు సీటు. అండ్ ఫిఫ్త్ రౌండ్లో కూడా వస్తుందా లేదా తెలియదు. సో కట్ ఆఫ్ ర్యాంక్స్ బట్టి చూసుకుంటే కొన్ని కాలేజీలు అంటే NITsలో కానీ IIITsలో ఇలాంటి వాటిల్లో సీట్ వచ్చే అవకాశం ఉన్నా కూడా కొంతమందికి సీటు రాలేదు అని అంటే the reasons ఏమై ఉంటాయి అని అంటే మేబీ మీరు పెట్టిన ఆప్షన్స్ ప్రాపర్గా పెట్టి ఉండకపోవచ్చు. అలా కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మేబీ కొంతమందికి సీట్స్ రాలేదు. సో అలాంటి వాళ్ళు సీట్స్ రాని వాళ్ళు at the same time seat వచ్చిన వాళ్ళు కూడా జోసా రౌండ్స్లో 5 రౌండ్స్లో సీట్ వచ్చినా కూడా మీరు దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. ఇన్ కేస్ మీకు మళ్ళీ ఇంకేదైనా ఛాన్స్ ఉంటే బెటర్మెంట్ కోసము వేరే సీట్ ఏదైనా దొరుకుతుందేమో అన్న ఉద్దేశంతో మీరు కావాలంటే దీంట్లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఓకే, అయితే ఇక్కడ మనకి CSAB వెబ్సైట్లోకి వచ్చినట్లయితే మీకు ఇక్కడ CSAB special round opening and closing ranks 2023 అని ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా కట్ ఆఫ్ ర్యాంక్స్ అంటే ఏ ఇన్స్టిట్యూషన్లో ఏ బ్రాంచ్లో ఏ కోటాలో సీట్ పూలు, అదేవిధంగా జెండరు, వీటన్నిటికి సంబంధించి ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ ర్యాంక్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. బట్ ఓవరాల్గా నేను ఒక చిన్న ఎక్సెల్ అయితే తయారు చేశాను చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుందని. NITsలో తీసుకున్నట్లయితే అంటే ఓవరాల్గా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఇన్స్టిట్యూషను, అదేవిధంగా branch, any branch any institution అసలు సీట్ వస్తుందా రాదా అండ్ ఎంత కట్ ఆఫ్ ఉంటే ఎంత, ఏ ర్యాంక్ వరకు సీట్ వస్తుంది అనేది ఇక్కడ మనం ఒక చిన్న ఎక్సెల్ తయారు చేసి పెట్టామన్నమాట. సో ఈ ర్యాంక్ లోపల అంటే ఇదంతా కూడా ఇప్పుడు జోసాలో ఎలా ఉంటుందనంటే ఓపెన్ కేటగిరీ వాళ్ళకేమో CRL rank ఉంటుంది. And other than open category అంటే OBC, SC, ST వాళ్ళకి, PWD వాళ్ళకి కేటగిరీ ర్యాంకు ఉంటుందన్నమాట. సో అక్కడ చూపించే కట్ ఆఫ్స్ అన్నీ కూడా కేటగిరీ వైజ్ ఉంటాయి. సో ఇక్కడికి వచ్చేసరికి సీసాబ్లో వచ్చేసరికి అందరికీ సిఆర్ఎల్ ఉంటుంది. సో ఈ సిఆర్ఎల్ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు NITs తీసుకుంటే అదర్ స్టేట్ కోటాలో ఇప్పుడు తెలంగాణ వాళ్ళు అయితేనేమో తెలంగాణ అదే వరంగల్ ఎన్ఐటీలో హోమ్ స్టేట్ కోటాకి ఎలిజిబుల్ అవుతారు. బట్ అదొకటి తప్ప మిగిలిన అన్ని ఎన్ఐటీస్కి అదర్ స్టేట్ కోటాలో మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా ఏపీలో ఉండేవాళ్ళు ఏపీ ఎన్ఐటీలో మాత్రమే హోమ్ స్టేట్ కోటాకి ఎలిజిబుల్ అవుతారు. ఇంకా అది కాకుండా వేరే అదర్ స్టేట్ NITs అన్నిట్లో కూడా అదర్ స్టేట్ కోటాలో మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి మేజర్గా మనకి అదర్ స్టేట్ కోటా ఉందనేసి నేను అదర్ స్టేట్ కోటా తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే EWS female category up to 1,39,382 దాకా సీటు వచ్చింది లాస్ట్ ఇయర్. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి, లాస్ట్ ఇయర్ ఇంతవరకు వచ్చిందనంటే ఇది పెరగొచ్చు, తగ్గొచ్చు, ఏమైనా జరగవచ్చు. ఎందుకనంటే ఇవన్నీ కూడా జోసాలో అన్ఫీల్డ్ సీట్స్ ఏవైతే ఉన్నాయో అన్ఫీల్డ్ సీట్స్కి జరిగే కౌన్సిలింగ్ అనమాట. ఇవి 2 రౌండ్స్ ఉంటాయి దీంట్లో. మీరు దీనికి కూడా ఒకసారే ఆప్షన్స్ పెట్టుకున్నట్లయితే, చాయిస్ ఫిల్ చేసినట్లయితే అవే 2 రౌండ్స్కి ఉంటాయి. సో ఆ 2 రౌండ్స్లో ఏదైనా ఛాన్స్ ఉంటే వస్తుంది. అది ఎలాగనంటే ఇప్పుడు ఆల్రెడీ జోసాలో అన్ఫీల్డ్ సీట్స్ ఉంటాయి. ఇప్పుడు మన ర్యాంక్ కంటే ముందు ర్యాంక్ అతను ఆల్రెడీ ఏదో అతనికి జోసాలో సీట్ వచ్చింది. అతను ఏం చేశాడు, ఈ సీసాబ్లో కూడా పార్టిసిపేట్ చేశాడు అనుకుందాం. సీసాబ్లో పార్టిసిపేట్ చేసినప్పుడు అతనికి ఏదైనా అతను పెట్టిన ఆప్షన్స్లో ఏదైనా better college, better institution, better branch ఏదైనా పెట్టినప్పుడు అతనికి ఆ సీట్ వచ్చింది అనుకోండి, అతనికి ఆల్రెడీ జోసాలో వచ్చిన సీట్ ఏదైతే ఉంటుందో అది వేకెంట్ అవుతుంది. సో వెనకాల ఇమీడియట్గా మనమే ఉంటాం కాబట్టి ఆ సీటు మనకి రావడానికి అవకాశం ఉంటుంది. అది ఎప్పుడు మనము మన ఆప్షన్స్లో ఆ చాయిస్ ఉన్నప్పుడు అనమాట, ఆ కాలేజీలో ఆ సీట్ ఉన్నప్పుడు అది మనకి రావడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇంటర్నల్ అంటే ఇమ్మీడియట్గా స్లైడింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. కొంతమంది సీటు అందరూ సీట్ రాని వాళ్ళే ఇందులో పార్టిసిపేట్ చేయరు, సీట్ వచ్చిన వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తుంటారు. కాబట్టి వాళ్ళకి అప్గ్రేడ్ అయినప్పుడు ఆ సీటు ఖాళీ అవుతుంది కాబట్టి వెనకాల వచ్చే వాళ్ళకి ఆ ఛాన్స్ దొరుకుతుంది అనమాట. సో వేకెంట్ లిస్ట్ డిస్ప్లే చేసినంత మాత్రాన అవి మాత్రమే సీట్స్ ఉంటాయని అనుకోవడానికి లేదు. కొత్తగా కూడా ఈ స్లైడింగ్లో ఇలా అప్గ్రేడ్ అయ్యే ప్రాసెస్లో చాలా సీట్లు వేకెంట్ అవుతూ ఉంటాయి, ముందుకు జరుగుతూ ఉంటుందన్నమాట. సో కాబట్టి ఈ ప్రాసెస్లో ఎక్కడైనా ఏ విధంగానైనా సీటు రావచ్చు, రాకపోనవచ్చు, చెప్పలేమన్నమాట. కాబట్టి ఓవరాల్గా ఇది లాస్ట్ ఇయర్ని బట్టి చూసుకున్నట్లయితే డేటా అయితే ఈ విధంగా ఉంది. సో 1,39,000 EWS female కోటాలో కట్ ఆఫ్ అయిపోయింది. అదేవిధంగా జెండర్ న్యూట్రల్లో తీసుకున్నట్లయితే ఈడబ్ల్యూఎస్లో 1,29,155.
ఇక ఓబీసీ ఫీమేల్ కోటా అయితే 1,42,860. ఇది జెండర్ న్యూట్రల్ అయితే 1,36,000 దాకా సీట్ రావడం జరిగింది. ఓపెన్ తీసుకున్నట్లయితే 1,35,000 ఫీమేల్లో, అండ్ జెండర్ న్యూట్రల్లో 1,13,000 కట్ ఆఫ్ అయిందనమాట. ఇక ఎస్సీ తీసుకున్నట్లయితే 3,23,000 దాకా సీట్ రావడం జరిగింది ఫీమేల్ కోటాలో. అండ్ జెండర్ న్యూట్రల్లో అయితే 3,09,642 వరకు సీట్ వచ్చిందనమాట. అదేవిధంగా ఎస్టీ కేటగిరీ తీసుకున్నట్లయితే ఆల్మోస్ట్ 6,99,000 ఫీమేల్ కోటాలో, 6,98,000 జెండర్ న్యూట్రల్లో సీటు రావడం జరిగింది. సో ఈ విధంగా మీరు చూసుకోండి, మీ కేటగిరీ ఏంటి అనేది చూసుకోండి. SC, ST, open, OBC, EWS ఈ కేటగిరీస్లో మీ కేటగిరీ ఏంటి అండ్ జెండర్ ఫీమేలా మేలా అనేది చూసుకొని ఇక్కడ కట్ ఆఫ్ చూసుకొని దాని లోపల ఉన్నట్లయితే మీకు సీట్ రావడానికి మ్యాక్సిమం ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే అది డిపెండ్స్ అపాన్ your choices అనమాట. మీరు ఏం చాయిస్లు ఫిల్ చేస్తారు, ఏ బ్రాంచ్ పెట్టుకుంటారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో మీరు బ్రాంచ్ వైజ్గా కట్ ఆఫ్స్ కావాలనంటే మీరు డైరెక్ట్గా ఇందాక నేను చూపించిన వెబ్సైట్కి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు ఒక్కొక్కటి. అండ్ మనం నెక్స్ట్ వీడియోలో నేను అది కూడా చెప్తాను మీకు, అసలు బ్రాంచ్ వైజ్గా మెయిన్ మెయిన్ బ్రాంచెస్ ఏవైతే కోర్ బ్రాంచెస్ ఇలాంటివి ఉంటాయో, సో అలాంటి వాటికి కట్ ఆఫ్స్ ఎంత ఉన్నాయి NITsలో, ట్రిపుల్ ఐటీస్లో, GFTIsలో అనేది కూడా మనము నెక్స్ట్ వీడియోలో చూద్దాము. కాబట్టి మీరు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఇకపోతే మనకి నెక్స్ట్ ట్రిపుల్ ఐటీస్ తీసుకున్నట్లయితే ఈ విధంగా కట్ ఆఫ్స్ ఉన్నాయి. EWS female 1,52,000, అదేవిధంగా జెండర్ న్యూట్రల్ అయితేనేమో 1,12,000కి క్లోజ్ అయిపోయింది. Next OBC NCL female 1,84,000, OBC NCL gender neutral 1,16,000. Okay, next open category 1,47,907, gender న్యూట్రల్లో తీసుకున్నట్లయితే 1,05,721. సో ఇక ఎస్సీ కేటగిరీ తీసుకున్నట్లయితే ఫీమేల్ కోటాలో 3,26,000, జెండర్ న్యూట్రల్ అయితే 3,37,000 దాకా కూడా సీట్ రావడం జరిగింది. Next ST category 6 lakhs female ఉంది, 7,93,000 జెండర్ న్యూట్రల్ కూడా సీట్ రావడం జరిగిందనమాట. ఏది ఇవన్నీ ట్రిపుల్ ఐటీస్. ఓకే, ఇకపోతే మనకి మిగిలింది GFTIs. GFTIsలో ఆల్ ఇండియా కోటా ఇది. ఫస్ట్ ఆల్ ఇండియా కోటాలో చూసుకున్నట్లయితే EWS female 1,84,000, gender neutral వచ్చేసి 8,53,000 చూపిస్తుంది. సో ఇదేంటంటే ఆ మధ్యలో క్యాండిడేట్స్ ఎవరు లేకపోతే ఎక్కువ ర్యాంకు, లాస్ట్ ర్యాంకు ఈ 8,53,000 ఎవరైతే ఉన్నారో ఆ క్యాండిడేట్కి సడన్గా లక్కీగా వచ్చి ఉంటుంది. సో ఈ సంవత్సరం కూడా అంతవరకు వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. సో అదంతా కొంచెం లక్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఇందాక చెప్పాను కదా ప్రొసీజరు, సీట్లు అప్గ్రేడ్ అవుతుంటే వెనకాల వచ్చే వాళ్ళకి సీట్స్ కొన్ని వేకెంట్ అవుతూ ఉంటాయి, అవి లక్కీగా మనకి దొరికే అవకాశం ఉంటుందన్నమాట.
సో ఇకపోతే మనకి ఓబీసీ ఎన్సిఎల్ ఫీమేల్లో 2,25,000 అండ్ జనరల్ న్యూట్రల్ తీసుకుంటే 9,52,000 చూపిస్తుంది. నెక్స్ట్ ఫీమేల్, అదే ఓపెన్ ఫీమేల్ తీసుకున్నట్లయితే 1,86,000, ఓపెన్ జెండర్ న్యూట్రల్లో 10,64,000 చూపిస్తుంది కట్ ఆఫ్. ఎస్సీ కేటగిరీలో ఫీమేల్ 5,34,000 అయితే జెండర్ న్యూట్రల్లో 9,84,000 చూపిస్తుంది. ఇంకా ఎస్టీ తీసుకున్నట్లయితే 6,73,000 ఫీమేల్, 10,58,000 జెండర్ న్యూట్రల్ అనమాట. ఇక అదేవిధంగా అదర్ స్టేట్ కోటా కూడా ఉంటుంది మనకి కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో. అది తీసుకున్నట్లయితే మనకి ఈడబ్ల్యూఎస్ జెండర్ న్యూట్రల్ 1,45,000 ఉంది. OBC NCL gender neutral 1,63,000 and open gender neutral 3,34,000, SC 2,98,000, ST 6,07,799 అనమాట. సో ఈ విధంగా కట్ ఆఫ్స్ అయితే ఉన్నాయి మనకి, ఓవరాల్ కట్ ఆఫ్స్ అనమాట ఇవి, irrespective of institution and branch. So దీని ప్రకారంగా మీరు చెక్ చేసుకోండి మీ ర్యాంకు ఈ కట్ ఆఫ్ లోపల, అంటే మీ కేటగిరీని బట్టి మీ జెండర్ని బట్టి మీరు చూసుకున్నట్లయితే మీరు దేనికి ఎలిజిబుల్ అవుతారు, హోమ్ స్టేటా అదర్ స్టేటే చూసాం మనం ఆల్మోస్ట్. సో కాబట్టి ఆ విధంగా మీరు చెక్ చేసుకొని మీకు సీట్ వస్తుందా రాదా దాన్ని బట్టి మీకు ఈ కట్ ఆఫ్ ర్యాంకు దగ్గరలో ఉన్న లోపల ఉన్న కొంచెము ఎక్సీడ్ అయినా కూడా మీరు ట్రై చేయొచ్చు. లక్కీగా దొరికితే మీరు హ్యాపీగా సీట్ తీసుకొని వెళ్ళిపోవచ్చు, NITs కానీ IIITs కానీ GFTIs కానీ. సో ఇవన్నీ కూడా మనకి లోకల్ ఇంజనీరింగ్ కాలేజెస్ కంటే బెటర్ కాలేజెస్ కాబట్టి ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా. ఒకవేళ మీకు ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చి మీకు టాప్ 5 కాలేజెస్ are top 10 కాలేజెస్లో సీట్ వస్తుంది అని అనుకుంటే మేబీ ఇక్కడ మనకి వచ్చే ఇన్స్టిట్యూషన్స్ ఏవో దాంతో కంపేర్ చేసుకొని అప్పుడు మీరు ఏదైనా డెసిషన్ తీసుకోవచ్చు. సో ఆ విధంగా మీరు సీసాబ్కి ట్రై చేయండి. ట్రై చేసి మీకు మంచి సీటు వచ్చే విధంగా ఆప్షన్స్ పెట్టడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చాయిస్ ఫిల్లింగ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇంతకుముందు జోసాలో చేసిన మిస్టేక్స్ అయితే మీరు ఇక్కడ చేయకండి. సో దీని ప్రకారంగా ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ అంతా అర్థం చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కింద కమెంట్స్లో రాయండి. So all the best friends. మనం నెక్స్ట్ వీడియోలో కోర్ బ్రాంచెస్కి అసలు ఎంతెంత కట్ ఆఫ్, కంప్యూటర్ సైన్స్ అయితే ఎంతవరకు రావచ్చు NITsలో, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అయితే ఎంతవరకు రావచ్చు, ఎలక్ట్రికల్ అయితే ఎంతవరకు రావచ్చు, మెకానికల్ ఎంతవరకు రావచ్చు, సివిల్, కెమికల్, ఇలా మనము NITsలో ఓవరాల్గా తీసుకుందాం, ఇన్స్టిట్యూషన్ వైజ్ కాదు. మీకు డీటెయిల్గా కావాలంటే మీరు డైరెక్ట్గా ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు కూడా చెక్ చేసుకోవచ్చు, చూపించాను కదా. సో ఈ వెబ్సైట్లో ఉంటుంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు NITs అని సెలెక్ట్ చేసుకుంటారు. అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్.
NIT Warangal select చేసుకుంటారు. ఇక్కడ మీ బ్రాంచ్ ఏంటి అని అంటే ఆల్ బ్రాంచెస్ సెలెక్ట్ చేసి సబ్మిట్ చేయగానే ఆటోమేటిక్గా ఇక్కడ మీకు అన్ని కేటగిరీస్, అన్ని quotas, home state, other state, female, male అందరికీ కలిపి ఇక్కడ వచ్చేస్తాయి. దాంట్లో మీరు ఒకవేళ ఓపెన్ అయితే ఓపెన్ చెక్ చేసుకోండి, ఓబీసీ ఎన్సీలు అయితే ఓబీసీ చెక్ చేసుకోండి, జెండర్ న్యూట్రలా లేకపోతే ఫీమేలా అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీకు institution wise, course wise, branch wise డీటెయిల్డ్గా కావాలనంటే మీరు డైరెక్ట్గా ఇది చూడొచ్చు. బట్ మన నెక్స్ట్ వీడియోలో మాత్రం నేను ఓవరాల్గా ఆల్ NITsలో కలిపి అసలు సిఎస్సి ఎంతవరకు రావచ్చు, ఈసీ ఎంతవరకు రావచ్చు, ట్రిపుల్ ఈ ఎంతవరకు రావచ్చు, మెకానికల్ ఎంతవరకు రావచ్చు, ఇలాంటి కట్ ఆఫ్స్ ఒకటి చేసి మీకు జస్ట్ ఐడియా కోసం పెడదామని అనుకుంటున్నాను. సో మీరేమంటారు ఒకసారి మీరు కూడా కింద కమెంట్స్లో రాయండి. ఇంకా డిఫరెంట్గా మీకు ఇంకేమైనా కావాలా, ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా మీరు కింద కమెంట్స్లో రాస్తే నేను ఆ టాపిక్ మీద మీకు వీడియోస్ చేసి అప్డేట్ చేస్తాను. So all the best friends, thank you. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని తప్పకుండా. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. All the best, thank you.